ఎక్కువ టైం ఉంటే మనం ఎన్ని సాహసాలు ఎన్ని విన్యాసాలు చేసినా పర్లా, తక్కువ టైం ఉంది. చెప్పా కదా మీకు గత వీడియోలోనే నేను వేరే దేశానికి ఫ్లైట్ టికెట్లు బుక్ చేసుకొని ఉన్నాను కాబట్టి టకటకా కొట్టేసేయాలి. వచ్చేసింది కార్ అయితే. ఫ్రంట్ సీట్లో కూర్చొని వెళ్ళేదారిలో లొకేషన్లు చూసుకుంటూ వెళ్దాం. వచ్చేసాము. అసలు కరెక్ట్ లొకేషన్కే వచ్చానా? ఇప్పుడు ఇది కూడా ఇసికుల్ లేక్లో ఒక భాగమే. ఇక్కడ నుంచి స్టార్ట్ అయ్యిద్ది. ఇప్పుడు మనం బీచ్ ఏరియా దగ్గరికి వెళ్దాం. ఇదేంటి పోర్ట్ ఏరియానా? ఇంకొక్కేంది అంత ఉంది. కుక్కలకి భయపడితే మన నమాలు పడతాయి, ధైర్యంగా ఉండాలి ఎప్పుడు. గొర్రె ఇక్కడ చూడండి, గొర్రె అసలు గొర్రె తోలు అదంతా కూడా మన సైడ్కి ఇక్కడికి ఎంత తేడా ఉందో. అసలు మొత్తం ఎడారి ప్రాంతం ఉన్నట్టే ఉంది ఇటు. కుక్కలేంటి అరుస్తుంది, ఇటు వెళ్ళకూడదా? బీచ్ ఏం కనపట్ల, ఎక్కడుంది చూద్దాం. మంచి లొకేషన్ దొరికితే బాగుండు. పిల్లలు ఆడుకుంటున్నారు. Hello, hi, how are you? How are you? Fine. కుక్కలు చాలా విశ్వాసంగా ఉన్నాయండి ఇక్కడ. ఇటు గుండా నడుచుకుంటా ఉందా రూటు లేదా ఈ కిందకి పోయి అది ఎక్కి ఆ దగ్గరికి వెళ్ళాలా లేదా ఇటు వెళ్ళొచ్చా? ఎందుకు ఆ దగ్గరికి వెళ్తేనే కొంచెం బాగుండిద్దాం అనిపిస్తుంది. ట్రై చేద్దాం, జారిద్దాం. ఏ కాడికి మనం సిటీలోనే తిరిగితే ఇంత అందమైన లొకేషన్లు ఎప్పటికి చూస్తాం చెప్పండి? ఇలాంటివి కదా మనం చూడాల్సింది. అది దగ్గరికైతే వచ్చేసాం లేక్. ఇక్కడ నుంచి మనకి పూర్తి స్థాయిలో లేక్ వ్యూ కనపడకపోయినా కానీ బాగుంది లొకేషను. ఇదేంది పాము పొట్లా ఉంది, పాములు ఏమైనా ఉంటాయండి కొంపతీసి దీంట్లో? ఎవ్వరు లేరు చుట్టుపక్కల, ఒక్కడనే. ఏమైనా అయినా కానీ దిక్కు లేదు. చూసుకొని వెళ్ళాలండి, ఖచ్చితంగా పాములు ఉండే అవకాశాలు ఉంటాయి. ఇట్లాంటి కళ్ళే మనకు కనపడవు. ఇంకో దరికి వచ్చేసాం. ఇదిగోండి ఇక్కడ వరకు బండి వేసుకొని వచ్చి చేపలు పడుతున్నారు ఇల్లు. మామూలు విషయం కాదు. సిటీల్లో ఉండేవాళ్ళు అలాగే బాగా చదువుకున్న మూర్ఖులు వాళ్ళే మనకి కొంచెం రేసిజం చూపిస్తారు. కానీ వీళ్ళు పల్లెటూరులో ఉండేవాళ్ళు మాత్రం మంచిగా, అసలు మంచిగా పలకరిస్తారు, మంచిగా రిసీవ్ చేసుకుంటారు. సో అదొకటి బాగా గమనించాను. అదొకటి చిన్నపిల్లలకు కూడా కల్మషం లేదు ఇక్కడ. డబ్బు డబ్బు డబ్బు, నా బొంగులో డబ్బు ఎందుకండి? సాటి మనిషిని మనిషిగా చూడని డబ్బు. చూస్తున్నారు కదండి లొకేషను. కాకపోతే లోపలికి వెళ్ళి మనం దిగాలి ఆడుకోవాలంటే లేదు ఇక్కడ ఆ ఫెసిలిటీ. ఇప్పుడు గూగుల్ మ్యాప్లో కొడితే ఒక లొకేషన్ చూపించింది, పక్కన 1 కిలోమీటర్ అంట బీచ్. చూద్దాం, వచ్చాం కదా ఇక్కడ వరకు, అది బీచ్ అయితే కనుక చూసుకొని వెళ్ళిపోదాం.